సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నేను శివరాజ్ శంకర్. అంతరిక్షం ఇది ఎప్పుడు మనకు ఒక అద్భుతం. అక్కడ జరిగే విషయాలన్నీ మనకి ఎప్పుడూ ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఉంటాయి. సో దీనికి సంబంధించి, అంతరిక్షానికి సంబంధించి ఏదైతే ప్రయోగాలు జరుగుతుంటో అవి ఇండియా నుంచి ISRO చేస్తుంది. ఆ ISRO కి సంబంధించిన చాలా విషయాలు ఈ మధ్యకాలంలో గొప్పగా జరిగాయి. అయితే అక్కడ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు విశ్రాంత ISRO శాస్త్రవేత్త చందు సాంబశివరావు గారు, అదేవిధంగా ఆయన నాసాలో కూడా వర్క్ చేశారు. ఆయన మా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
రైట్ సార్, మీరు ISRO లోకి ఎంటర్ అయ్యేటప్పుడు, ఇప్పుడు మాకు ISRO అనగానే అంతరిక్షం, అంతరిక్షం అనగానే చాలా ఫ్యాసినేటింగ్గా ఉంటుంది. ర్యాకెట్లు పంపిస్తారు, అంతరిక్షంలోకి వెళ్తారు, మేబీ అక్కడ ఏలియన్స్ అట్లా వేరే గ్రహాలకి వెళ్తారంట.
యెస్.
సో మీరు అసలు అక్కడికి అడుగు పెట్టేటప్పుడు మీకున్నటువంటి ఆ థాట్స్ ఏంటి? అప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారు మీరు?
వె అంటే జనరల్‌గా ఎవరికైనా యూనివర్సల్లీ it is true.
Yeah
మనం భూమి మీద ఉన్నాం కాబట్టి పైన ఉన్నయన్నీ కూడా ఫ్యాసినేషనే ఉంటది. మీరు అమెరికాలో అదే సిట్యుయేషన్ ఉంది. ఇండియాలో ఉంటది. ఎక్కడైనా ఉంటది. అయితే మోర్ దాన్ that ఆ రోజున మనం ఎంటర్ అవుతున్నప్పుడు మనకు దాని ఇంపాక్ట్ తెలీదు. మనకొక జాబు, ఒక మంచి ఆర్గనైజేషన్‌లో జాబ్ వచ్చింది. ఓకే. లోపలికెళ్ళిన తర్వాత గాని అసలు యాక్చువల్ విషయం అర్థం కాదు.
ఎస్
ఆహ్, మేమేం చేసాం, బీటెక్ చేసుకున్న స్టూడెంట్స్ అంతే. ఆహ్, మనకేదో కొంత ఇంజినీరింగ్ నాలెడ్జ్ వచ్చు గానీ అది ఆళ్ళకి ఎలా పనికొస్తదో, వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలీదు కదా!
ఇప్పుడంటే యూట్యూబ్ల వల్ల ఈ ఏలియన్స్ అను అదని ఇదని ఈ సర్క్యులేట్ అవుతుంది.
ఇవన్నీ ఇవన్నీ మాట్లాడదాం. ఆ! అప్పుడు మనకంత అవేర్‌నెస్ లేదు.
Awareness.
It it's a job.
Yes
Good job. Government of India job.
yes
Moreover ఇందాక మీకు అన్నానే బేసిక్ సాలరీలు పదమూడు వందలు, పన్నెండు వందలు ఉండే రోజుల్లో ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ అంటే ఈ ISRO ఏదైతే ఉందో వాళ్ళు ఎయిత్ పే కమిషన్ ఇంప్లిమెంట్ చేసి ఓపెనింగ్ శాలరీని ఇరవై రెండు వందల యాభై, మీకు almost eight hundred nine hundred rupees తేడా వచ్చేసింది.
Okay.
That itself was a big thing.
<laughs>
చాలా బిగ్ థింగ్ అది. నా ఫస్ట్ శాలరీ ఇరవై రెండు వందల యాభై రూపాయలు బేసిక్ ISRO లో జాయిన్ అయినప్పుడు.
ISRO లో జాయిన్ అయినప్పుడు.
That was more than నాలాంటి వాళ్ళు సెయిల్లోనూ ఇంకో చోట ఇంకో చోట చేరిన వాళ్ళకంటే మాకు ఎక్కువ.
సార్ మీరు రిటైర్డ్ అయ్యే టైంకి ఎంత సార్ అప్పుడు శాలరీ?
మాకు
హై
అంటే నేను అక్కడ రిటైర్ కాలేదు. నేను ISRO లో ఒక ఒక four five and half years పనిచేసిన తర్వాత మేము పిఎస్ఎల్వి డి వన్ వరకు పనిచేసాం.
నాసాకి వెళ్ళారు.
పిఎస్ఎల్వి డి వన్లో కూడా మోస్ట్లీ టెస్టింగ్ ఫేజ్ వరకు పనిచేసాం. తర్వాత ఏమైందంటే మాకు డాక్టర్ శ్యామ్ సింగ్ అరోరా, శ్యామ్ సింగ్ అరోరా గారని ఒక పెద్ద ఆయన ఉండేవాడు. మా నాకు ఇమీడియట్ బాస్ ఆయన.
సార్ ఇప్పుడు మీరు starting salary very less amount అప్పట్లో అది, బట్ ఇప్పటికీ ఇప్పటికీ ఒక రిటైర్డ్ అయ్యే పర్సన్కి ఎంత ఉంటుంది మీ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ISRO లో?
ప్రాబబ్లీ ప్రాబబ్లీ నెలకి మూడు నాలుగు లక్షలు ఆ రేంజ్లో ఉండొచ్చు ఉండొచ్చు.
It varies because of ఇప్పుడు లెవెల్ ఒకటే కాదు కదా! మీ ఎడ్యుకేషనల్ బ్యాక్‌గ్రౌండ్ వాటి వీటికి మీరు ఏ టైంలో చేరారు, ఏ సంవత్సరంలో చేరారు, ఇది గవర్నమెంట్ సిస్టమ్ కాబట్టి ఆ స్కేల్స్ ప్రకారంగానే నడుస్తాయి.
సిస్టమ్. Yes sir.
నడుస్తాయి. అదే అదే వయసులో ఆహ్, నాలాంటి వాళ్ళు ప్రైవేట్ సెక్టర్‌లో ఉన్న వాళ్ళకి ప్రాబబ్లీ అంతకంటే చాలా ఎక్కువ వస్తూనే ఉంటాయి.
ఇక్కడ సార్ ఎక్కువ వస్తుండొచ్చు.
వస్తుంటాయి. కాకపోతే అది ఇది గవర్నమెంటు, మనం ఒక సర్వీస్ మోటివ్ ఉంది ఇక్కడ. ఇది assurance, sure surety of job, job surety ఉంది. రకరకాల ఫ్యాక్టర్స్ గవర్నమెంట్ జాబ్‌ని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తాయి. ప్రైవేట్ సెక్టర్‌లో మీ ప్రయారిటీస్ వేరు, మీ ఇంట్రెస్ట్‌లు వేరు, వాళ్ళ ఇంట్రెస్ట్‌లు కూడా వేరు. సో, అవి కంపారబుల్ కాదు ఎప్పుడు. ఎప్పుడు. ఇంకొకటి
సార్ ఇక్కడ ఇప్పుడు ఈ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఓకే, బట్ స్పేస్లోకి వెళ్ళే ఆస్ట్రోనాట్స్ ఉంటారు. మనకున్న సర్క్యులేషన్ ప్రకారం ఏదో వన్ క్రోర్ చేంజ్ ఉంటుందంట కదా salaries, is it right?
No. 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 No, I I I don't I don't think they are any different. Different. కాకపోతే ఏంటంటే మీకు అందరూ అందరూ ఇంజినీర్సు, అందరూ మీరు Scientist అనుకోండి, ఇంజినీర్స్ అనుకోండి, లేదంటే ఆహ్, ఈళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని మీరు ఆస్ట్రోనాట్స్‌గా పంపించారనుకోండి. ఇప్పుడు మనం సె సెలెక్ట్ చేసుకునే ఆస్ట్రోనాట్స్ ఎక్కడి నుంచి వస్తారు? జనరల్‌గా ఎయిర్ ఫోర్స్ నుంచి తీసుకుంటాం.
Yes yes
ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ they are trained. ఇప్పుడు ఆహ్, ఏవియానిక్స్‌లో వాళ్ళకి ట్రైనింగ్ ఉంటది. పైలట్స్‌గా ట్రైనింగ్ ఉంటది. ఆహ్, వాళ్ళకి కొంత ఫ్లయింగ్ ఎక్స్‌పీరియన్స్ ఉంటది. వాళ్ళ body is also suitable for flying.
yes
ఇలాంటియన్నీ ఉంటాయి కాబట్టి ఎయిర్ ఫోర్స్ నుంచి తీసుకుంటాం. ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ నుంచి తీసుకున్నప్పుడు ఎయిర్ ఫోర్స్‌లో ఎంత సాలరీస్ ఉంటాయి? దానికంటే మీకు ఇక్కడ ఏదన్నా ఒక స్పెషల్ రిస్క్ ఉంది కాబట్టి మీకేదన్నా పర్క్స్ ఉంటే ఉండొచ్చు గానీ హ్మ్.
అంటే ఇంకా లైఫ్ రిస్క్, అంటే స్పేస్లోకి వెళ్ళి రావడం అంటే లైఫ్ రిస్క్, వస్తారో లేదో తెలియదు కదా.
But there will be so much of competition. మీరు కాకపోతే వెయ్యి మంది రెడీగా ఉన్నారు.
ఎస్
ఇప్పుడు సప్లై అండ్ డిమాండే కదండీ!
యా
నేను ఎళ్ళాలి అనుకునే వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నప్పుడు, నిన్ను ప్రత్యేకంగా నిన్ను ఐడెంటిఫై చేసి తీసుకెళ్ళటం కూడా is a privilege for you కదా!
సార్ ఇప్పుడు స్పేస్లోకి వెళ్ళడానికి ఒక సీటు ఖరీదు దాదాపు ఏడు వందల కోట్లు, నిజమా అబద్ధమా?
నో. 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 అది అది మనం మాట్లాడుకునేదేంటంటే, ఈ మీరు టూరిస్ట్‌లు
అంటే అంటే గవర్నమెంట్ ఖర్చు చేసేది, అంటే నాసా కానీ ISRO, నాసా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాసా ఖర్చు చేసేది ఒక సీటుకి ఏడు వందల కోట్లు అనేది ఉండింది.
లేదు సార్. నో, అలా చెప్పకూడదు. I don't know where these numbers are coming from. ఆహ్, ఈ నంబర్సు దీని వెనకున్న ఇది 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 ఊహాగానాల్లో నుంచి వస్తున్నటువంటి నంబర్సే గానీ, ఆస్ట్రోనాట్ అంటే మిలియన్స్, మిలియన్స్ ఇస్తారు.
<laughs>
కోట్లు, కోట్లు ఇస్తారు. అలా ఏం లేదు.
<laughs>
అలా ఏం లేదు. They they are also employees.
Yes okay.
They are also employees. ఎంప్లాయీస్‌లో మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సాలరీలు ఎలా ఉంటాయి? ఓకే. దానికి తోడుగా మీరు ఒక సెంటర్‌కి డైరెక్టర్ అయ్యారనుకోండి, పర్క్స్ ఎక్కువుంటాయి. కొద్దిగా బెనిఫిట్స్ ఎక్కువుంటాయి. కొద్దిగా సాలరీ ఎక్కువుండొచ్చు. మీరు అలా కాకుండా మీరు ISRO కి చైర్మన్ అయ్యారనుకోండి, ఇంకొద్దిగా ఎక్కువ పర్క్స్ ఉండొచ్చు.
ఎక్కువ ఉండొచ్చు.
అంతేగాని మీరు ISRO లో ఎస్‌జీ స్థాయిలో ఉన్న సైంటిస్టులతో పోలిస్తే, వాళ్ళకేమన్నా నాలుగు లక్షలు, మూడు లక్షలు నెలకొస్తూ మీకైతే కోటి రూపాయలు ఇవ్వరు కదా.
<laughs> సార్, ఒకవేళ అక్కడ వాళ్ళకి ఏదైనా జరిగితే దానికి కాంపన్సేట్గా ఏమన్నా ఇస్తారా?
Well, I don't know. అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి ఉండొచ్చేమో కానీ నేను అది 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 అంత కన్సర్న్ కూడా కాదు.
కన్సర్న్ కూడా కాదు.
కన్సర్న్ ఎందుకంటే మనకి అన్ని అన్ని జాబ్స్లోనూ రిస్క్ ఉంది. అసలు మీరు మిలిటరీలో చేరారంటేనే రిస్క్ కదా.
Yes, exactly.
ఇప్పుడు you're military pilot, మీరు దేనికి ఒప్పుకున్నారు ఇప్పుడు?
ఎస్ సార్, మనకి చంద్రుడి మీద అడుగు పెట్టింది ఫస్ట్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని అమెరికా నుంచి. ఇది బాగా నానుడి అందరిలో.
True, it was a fact.
So ఇక్కడ ఇండియాలో అసలు స్పేస్లోకి ఫస్ట్ వెళ్ళిన పర్సన్ ఎవరంటే ఎవరు?
మన తరఫున రాకే రా రాకేష్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ని మనం కాస్మోనాట్గా రష్యన్ దాంట్లో పంపాం. అంటే ఒకసారి ట్రైన్ చేయించాము, వాళ్ళతో పాటు వెళ్ళారు, వచ్చారు. రాకేష్ శర్మ.
రాకేష్ శర్మ అతను పైలట్. అతను
అంటే ఆయన ఎయిర్ ఫోర్స్లో పైలట్, ఒక మిషన్లో భాగంగా ఆయన స్పేస్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చారు.
ఎయిర్ ఫోర్స్
Not not to moon. మన వాళ్ళు ఇండియన్స్ ఎవరు కూడా మూన్ దాకా వెళ్ళిన ఎక్స్పీరియన్స్ లేవు.
అసలు అసలు ఫస్ట్ స్పేస్లోకి వెళ్ళిన పర్సన్ ప్రపంచంలో
యూరి గగారిన్. యూరి గగారిన్ అని Russian.
Russian so Russian first స్పేస్లోకి వెళ్ళింది.
Russian స్పేస్లో భూమి చుట్టూ ఆర్బిట్ చేసిన మనిషి యూరి గగారిన్. అది ఇదంతా కూడా nineteen forty one forty five అప్పుడు జరిగినటువంటి సెకండ్ వరల్డ్ తర్వాత జరిగిన పరిణామాలు. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత అందరికీ భయం ఏంటంటే రష్యన్స్ ఈ స్పేస్ యాక్టివిటీలో ముందున్నారు, వాళ్ళేదో స్పేస్లోకి వెళ్తున్నారంట, వాళ్ళేదో శాటిలైట్స్ని తయారు చేస్తున్నారంట, స్మృతి స్పుత్నిక్ లాంటివి, దాంట్లో బాంబులు కూడా పెట్టారట. అంటే ఎప్పుడైనా ఎక్కడైనా సరే వాళ్ళు బాంబు చేయొచ్చు అనేది జనంలో ఉన్న పర్సెప్షన్.
ఓకే.
కోల్డ్ వార్ని డ్రైవ్ చేసిన ఫ్యాక్ట్స్లో అదొక ఫ్యాక్ట్.
ఓకే.
అలా అనుకోవటం అనేది ఒక ఫ్యాక్ట్, జరిగిందా లేదని కాదు. సరే, దీంతో అమెరికన్స్ ఏం చేశారు, అరే మనం వెనకబడిపోతే ఎలాగో మనం కూడా we need to be competitive, we need to do అని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీస్లో వీళ్ళు నైన్టీన్ ఫిఫ్టీస్లో స్టార్ట్ చేశారు.
ఓకే.
ఫిఫ్టీస్లో స్టార్ట్ చేసి ప్రెసిడెంట్ కెనడీ ఏమన్నాడు, మనం విత్ ఇన్ టెన్ ఇయర్స్ మనం we should land an American on the moon అన్నాడు. ఎంటైర్ కంట్రీ దాన్ని పట్టుకుని డ్రైవ్ చేశారు. సిక్స్టీ నైన్కి వాళ్ళు, సిక్స్టీ సెవెన్ I believe వాళ్ళు మూన్ మీద ల్యాండ్ అయ్యారు ల్యాండ్ అయ్యారు. ఆ టైంలోనే మన ఇండియాలో కూడా నైన్టీన్ సిక్స్టీ టూ పంతొమ్మిది వందల అరవై రెండులో జవహర్లాల్ నెహ్రూ గారు పిఎంగా ఉన్నప్పుడు హోమీ జే బాబా గారు, విక్రమ్ సారాభాయ్ గారు, ఎంజీకే మెనన్ గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా ఏం చేశారంటే, I think మనకు కూడా ఒక స్పేస్ ప్రోగ్రామ్ ఉండాలి, స్పేస్ గురించి మనం మనం కూడా అర్థం చేసుకోవాలి అని వీళ్ళ ప్రపోజల్ పెట్టినప్పుడు అప్పుడున్న గవర్నమెంట్, మన కేంద్ర ప్రభుత్వం, జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేశారంటే, "Yes, we will do that." కాకపోతే మనకు అసలు ఇక్కడ ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు.
సార్, ఇనిషియేషన్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఇనిషియేషన్ నెహ్రూ గారు తీసుకున్నారా లేదంటే సారాభాయ్ గారు తీసుకున్నారా?
నెహ్రూ గారి టైంలోనే. అంటే అప్పుడు సారాభాయ్ గారు వాజ్ Scientist.
Scientist.
ఇప్పుడు ఇలాంటి డెసిషన్స్ ఎవరు కూడా ఒక Scientist, ఒక ఇంజనీరు, ఒక గ్రూప్ తీసుకోగలిగే కాదు.
ఎస్ ఎస్
వాళ్ళ ప్రపోజల్ని గవర్నమెంట్ ఒప్పుకుంటుంది.
ఓకే ప్రపోజల్ తీసుకెళ్ళింది విక్రమ్ సారాభాయ్ గారు.
గవర్నమెంట్ అంటే హోమీ జే బాబా, విక్రమ్ సారాభాయ్ గారు.
విక్రమ్ సారాభాయ్.
హోమీ జే బాబా గారు అంటే అప్పుడు అటామిక్ కమిషన్ కి హెడ్ అయిన, చైర్మన్ అటామిక్ కమిషన్. సారాభాయ్ గారు కూడా దాంట్లోనే పనిచేస్తున్నాడు.
ఇప్పుడు సిక్స్టీ టూలో నెహ్రూ గారి దగ్గరికి తీసుకెళ్తే సిక్స్టీ నైన్కి కదా ISRO స్టార్ట్ చేసింది?
సిక్స్టీ టూలో ఆయన ఏం చేశాడు? మనం ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని క్రియేట్ చేయాలంటే అసలు మనకి ఏం కావాలి?
ఓకే
మనకి ఎన్ని ఏ- ఎలాంటి మ్యాన్ పవర్ కావాలి, ఎలాంటి సెంటర్స్ కావాలి, ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలి, ఎంత డబ్బులు కావాలి, ఇవన్నీ మరి అర్థం చేసుకోవాలి కదా. మీకు ప్లానింగ్కే కొంత టైం కావాలి కదా.
ఎగ్జాక్ట్లీ
అప్పుడు ఏం చేశారంటే దాన్ని National Committee for Space Research అని ఒక కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీకి డాక్టర్ సారాభాయ్ గారిని చైర్మన్గా పెట్టారు.
ఓకే
అరవై రెండు నుంచి అరవై తొమ్మిది వరకు సారాభాయ్ గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ అనేక సార్లు కలిసి మాట్లాడుకుంటూ మీట్ అవుతూ వాళ్ళు ఏం చేశారంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి సౌండింగ్ రాకెట్స్, చిన్న రాకెట్స్ని తయారు చేసి పంపగలిగిన ఒక చిన్న ఫెసిలిటీ కావాలి.
సౌండింగ్ రాకెట్ అంటే సార్?
నేవీ వాళ్ళ భాషలో, షిప్స్, నేవీ వాళ్ళ భాషలో టు సౌండ్ అంటే టు మెజర్ అని.
సౌండ్ అంటే మెజర్ చేయడం, కొలవడం.
కొలవడం.
సౌండింగ్ అంటే సౌండింగ్.
సౌండ్ సౌండ్ అంటే శబ్దం అని కాదు.
ఓకే ఓకే
టు సౌండ్ అంటే టు మెజర్ అని.
ఓకే
సో సౌండింగ్ రాకెట్స్ అంటే rockets used for measuring.
Measuring, okay.
Okay, ఇప్పుడు అది ఏం మెజర్ చేస్తుంది అనేది నెక్స్ట్ క్వశ్చన్. ఇప్పుడు అలాంటిది ఎక్కడ కావాలి మనకు? ఒక లాంచింగ్ స్టేషన్ కావాలి.
ఓకే
తుంబా అనే ప్లేస్లో,
కేరళ.
కేరళలో త్రివేంద్రంకి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో తుంబా అనే ఒక ఫిషింగ్ విలేజ్లో వీళ్ళు ఒక చిన్న సెటప్ పెట్టుకున్నారు. దాని పేరు Thumba rocket, no, Thumba Equatorial Rocket Launching Station.
Okay
So ఈ ఈక్వటోరియల్ అనే పదం కూడా ఉంది దీంట్లో, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ దాని దగ్గరకు వద్దాం మనం. ఈ ఈ టర్ల్స్ అనే సెంటర్ మనకి ఫస్ట్ ఫామ్ అయింది. అక్కడ మీరు చిన్న సౌండింగ్ రాకెట్, ఒక రాకెట్ చేసి, రాకెట్ చేయాలంటే మీకు మెటల్ షీట్ ఉండాలి. ఏ మెటల్ కావాలి? ఆ మెటల్ మన దగ్గర ఉందా? లేకపోతే మెటల్స్కి సంబంధించి, మెటీరియల్స్కి సంబంధించి మనకు కొంత మ్యాన్ పవర్ కావాలి. ఒక ఐఐటికి ఆ పని అప్పచెబుదాం. వాళ్ళు ఇంజనీర్స్ని తయారు చేస్తారు, టెక్నాలజిస్ట్ని తయారు చేస్తారు. ఈ మెటల్స్ తయారు చేయడానికి మనం మెథానిని తయారు చేద్దాం, మెథానిని క్రియేట్ చేద్దాం. సో హైదరాబాద్లో మెథాని ఉంది, వాళ్ళు స్పెషలైజ్డ్ మెటీరియల్స్ తయారు చేస్తారు. తర్వాత మీకు మరి దీన్ని రోల్ చేయాలి, కరెక్ట్‌గా మనకి కావాల్సిన space quality, high quality rolling machines మన దగ్గర ఉన్నాయా? లేవు. మనకి రూర్కెలా స్టీల్ ప్లాంట్ లాంటివి ఉన్నాయి. అక్కడికెళ్ళి చేయించుకుందామా? ప్రస్తుతానికి అది చేయించుకుందాం. ఆహ్, దానికి సంబంధించిన ఇంజినీరింగ్ నాలెడ్జ్ మన దగ్గర ఉందా? కొంతమందిని తయారు చేద్దాం. ఐఐటి మద్రాస్ వాళ్ళకి ఆ పని అప్పచెప్దాం. ఇలా ఏంటంటే they were identifying the activity. ఈ యాక్టివిటీకి కావాల్సిన మ్యాన్ పవర్‌ని ఐడెంటిఫై చేస్తున్నారు. అది లేదు అనుకున్నప్పుడు ఎక్కడ దాన్ని తయారు చేయాలో కూడా ప్లాన్ చేస్తున్నారు.
సో అప్పటికి అన్నీ అరేంజ్ అయ్యాయి సార్ వెంటనే అనుకున్న వెంటనే అవుతున్నాయి.
అరేంజ్ అవుతున్నాయి. ఇది అవుతూ, అవుతూ, అవుతూ మీకు టిపికల్‌గా ఒక ఇంజినీర్ బయటకు రావాలంటే ఎన్నాళ్ళు పట్టుద్ది?
ఇక
ఫైవ్ ఇయర్స్ పట్టుద్ది ఆ రోజుల్లో.
ఫైవ్ ఎస్ ఎస్
కాబట్టి మీరు సిక్స్టీ టూలో మీరు అనుకుంటున్నవన్నీ కూడా ఒక స్థాయికి రావటానికి మీకు కనీసం మ్యాన్ పవర్ అక్యుములేట్ అవ్వటానికి, కనీసం ఫెసిలిటీ క్రియేట్ అవ్వటానికి మీకు ఫైవ్, సిక్స్, సెవెన్ అవర్స్ పట్టింది, ఇయర్స్ పట్టింది కదా! అలా సిక్స్టీ నైన్కి వచ్చారు. ఆ సిక్స్టీ నైన్ ఆ సిక్స్టీ నైన్కి వచ్చేసరికి ఏం చేశారంటే, ఇది ఇప్పుడు it's not only a committee, not only a recommending committee, now we are an organization.
సిక్స్టీ నైన్లో ISRO స్టార్ట్ చేశారు. So it takes eight years ఎయిట్ ఇయర్స్ పట్టింది.
పట్టింది మన వాళ్ళకి.